హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపే విజయ ఏకాదశి. విష్ణుమూర్తిని ఇలా పూజిస్తే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. మాఘమాస కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి విజయ ఏకాదశి అని అంటారు. చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ వ్రతం పాటించడం వల్ల శత్రువులపై విజయం సాధిస్తారు. ఈ పవిత్రమైన రోజును మహావిష్ణుమూర్తిని పూజిస్తే ఉపవాసం ఉండడం వల్ల ప్రతి పనిలో విజయం ప్రసాదిస్తారు. అలాగే మనకు ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నెరవేరుతాయి అని తర్వాత మోక్షం కూడా లభిస్తుందని పండితులు చెబుతున్నారు అనేది ఇప్పుడు ఈ వీడియో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. విజయాలు విజయాలను ఇచ్చే ఏకాదశిని విజయ ఏకాదశి అని అంటారు. రోజు విష్ణుమూర్తిని ఒక క్రమ పద్ధతిలో పూజించడం వల్ల మీరు మీరు అన్ అనుకున్న విజయం సాధిస్తారు. అనుకున్న విజయాలు సాధిస్తూ ముగిస్తూ విజయ ఏకాదశి వ్రతం పూజా విధానం: తెల్లవారుజామున నిద్రలేచి పవిత్ర గంగానదిలో స్నానం ఆచరించి మీరు మీరు పడని వారు స్నానం చేసి నీటిలో కొద్దిగా గంగాజలం పసుపు కలుపుకోవాలి. ఇది కూడా వీలుపడని వారు మీ నివాస ప్రాంతాలకు సమయంలో ఉండే చెరువు దగ్గర జలను లేదా బావి దగ్గర స్నానం చేసి సరిపోతుంది. అభిషేకాలు చేయాలి. తరువాత నువ్వుల నూనెను ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ధూపం వెయ్యాలి. పండ్లు నైవేద్యం, తులసి ఆకులు తులసి ఆకులు తొలకంగా సమర్పించాలి. తరువాత విష్ణు సహస్రనామం పఠించాలి. విజయ ఏకాదశి పవిత్రత కథను పురాణం చేయాలి. ఓం నమ శివాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే యంత్రాయ అని పఠించాలి. ఈ ఏకాదశి రోజున చేయాల్సిన పనులను విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తే పూజించాలి. అలాగే రావి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయాలి. విష్ణుమూర్తిని పసుపు కుంకుమలు, అరటి పండ్లు నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయడం వల్ల దాంపత్య సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. రోజు మీరు వీలైనన్ని వీలైనంత వరకు దాదాపు చేసేందుకు ప్రయత్నం చేయండి. ఏకాదశి రోజున పఠించాల్సిన మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే యంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఓం నమో నారాయణ లక్ష్మీనారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల మీరు మంచి ఉద్యోగం పొందుతారు. ఓం సీతాపతి రామ్ రామాయ ఓం అని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. ఏకాదశి రోజున చేయకూడని పనులు. సనాతన ధర్మం ప్రకారం విజయ ఏకాదశి నాడు అన్నం తినకూడదు. ఏకాదశి రోజున ఎన్ని అన్నం వెతుకుతూ తింటే అన్ని పురుగులు తిన్నట్లే లెక్క అని శాస్త్రాల పంచనం చెప్ చెప్తుంది. ఇలా చేయడం వల్ల మీరు మీ జీవితంలో సమస్యలు మరింత పెరుగుతాయి. తప్పనిసరిగా ఈరోజు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. దానివల్ల మీరు జీవితంలో ఎన్ని రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజున ఇంట్లో గొడవలు ఉండకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో శాంతి ప్రశాంతత దెబ్బతింటుంది. దీంతో పాటు లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇది మీ ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చూపుతుంది. విజయ ఏకాదశి రోజు ప్రాముఖ్యత. ఈ విజయ ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి ఎప్పుడూ విజయం లభిస్తుంది. వారు ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఈ వ్రతం పాటించడం వల్ల పూర్వం రాజులు, చక్రవర్తులు చాలా యుద్ధాలలో విజయం సాధించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఉపవాసం ఆచరించి విష్ణుని పూజించ పూజించిన వారికి శత్రువులు ఎటువంటి పరిస్థితులు కలిగించిన వారి నుంచి బయటపడగలుగుతుంటా పడగలుగుతారు. బాధల నుంచి విముక్తి కలుగుతుంది. గత జన్మలో చేసిన పాపాల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. గతంలో ఉన్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అన్ తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. ఈ విధంగా ఈ వీడియో ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.